ఓం నమో సూర్యదేవాయ నమః. సమస్త లోకాలలో వెలుగును ప్రసరింపచేసే సూర్య భగవానుని కాంతితో బ్రహ్మాండం వికాసించిపోతుంది. కానీ ఒకసారి ఆ వెలుగును మింగేసేందుకు ఒక భయంకరమైన శక్తి పుట్టింది. ప్రాచీన కాలంలో భూమిపై అంధకాసురుడు అనే మహాబలమైన రాక్షసుడు జన్మించాడు. అతను దైత్య గురువైన శుక్రాచార్యుని వద్ద తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. ఒకరోజు బ్రహ్మదేవుడు అతనికి దర్శనమిచ్చి వరం కోరుకోమన్నాడు. అంధకాసురుడు కోరుకున్న వరం మాత్రం చాలా విచిత్రమైనది. నాకు ఎప్పటికీ చీకటి ఉండాలి, వెలుగు నన్ను తాకకూడదు. ఎవరైనా నా రాజ్యంలో వెలుగు తెస్తే వారు తక్షణమే నాశనం కావాలి. బ్రహ్మదేవుడు వరం ఇచ్చిన తర్వాత అంధకాసురుని మాయాశక్తులు మరింత పెరిగాయి. ఆ వరాన్ని పొందిన అంధకాసురుడు తన చీకటి ప్రపంచాన్ని నిర్మించుకున్నాడు. అతని మహాశక్తులతో భూమిపైన ఒక అంధక రాజ్యం ఏర్పడింది. సూర్యుడు అక్కడ వెలుగు పంపలేకపోయాడు. ఆ ప్రాంతంలో పంటలు పెరగడం మానేశాయి. జంతువులు, పక్షులు దారి తప్పాయి. అక్కడ నివసించే ప్రజలు అనారోగ్యంతో, ఆకలితో మరణించసాగారు. అంతేకాదు, అంధకాసురుడు తన అంధకారాన్ని స్వర్గానికి కూడా వ్యాప్తి చేయాలని సంకల్పించుకున్నాడు. దేవతల భూమి అయిన అమరావతి మీద దాడి చేయాలని నిర్ణయించుకున్నాడు. దేవతలు భయాందోళనకు గురయ్యారు. ఇంద్రుడు, చంద్రుడు, అగ్నిదేవుడు అందరూ కలిసి సూర్యభగవానుని ప్రార్థించేందుకు వెళ్ళారు. సూర్యదేవ, మీరు వెలుగును ప్రసాదించేవారు. కానీ ఇప్పుడు చీకటి లోకాన్ని మింగేస్తుంది. మీరు తప్ప వేరెవరూ దీనికి పరిష్కారం చూపలేరు. సూర్యభగవానుడు స్వర్గలోకంలోని అన్ని దేవతలను చూసి ఇలా అన్నాడు. వెలుగు ఎప్పుడూ చీకటిని ఓడిస్తుందనే నమ్మకం నాకు ఉంది. నేను స్వయంగా వెళ్ళి అంధకాసురుని ధ్వంసం చేస్తాను. అలా చెప్పి తన సప్తాశ్వరథాన్ని సిద్ధం చేసుకున్నాడు. సూర్యభగవానుడు తేజస్సుతో నిండిన మహారథంపై అంధకాసురుని రాజ్యంలోకి ప్రవేశించాడు. ప్రజలు వెంటనే వెలుగును చూసి సంబరపడిపోయారు. భూమిపై చీకటి పారిపోయింది. తరిగిపోయిన వృక్షాలు మళ్లీ పచ్చదనాన్ని పొందాయి. ఈ విషయం తెలుసుకున్న అంధకాసురుడు కోపంతో ఉలిక్కిపడ్డాడు. అంధకాసురుడు వెంటనే తన మాంత్రిక శక్తులను ఉపయోగించి సూర్యుడిపై అంధకారాన్ని విసిరాడు. అతను గాలిలో తన చేతులు పైకెత్తి అంధకమాయ అని అరిచాడు. ఆ క్షణంలోనే చుట్టూ తిరిగి చీకటి అలుముకుంది. అయితే సూర్య భగవానుడు తన తేజస్సుతో చీకటిని భస్మం చేయడం ప్రారంభించాడు. అంధకాసురుడు మళ్ళీ మంత్రబలంతో చీకటి యుద్ధవీరులు అని ఓదినాడు.
భీకరమైన చీకటి ఆకారాలు ప్రాణుల్లా మారి సూర్యభగవాన్ని రథాన్ని చుట్టుముట్టాయి. కానీ సూర్యభగవానుడు తన సప్త కిరణాలను అస్త్రాలుగా మారుస్తూ ఆ చీకటి దోషాలను నాశనం చేశాడు. చివరికి సూర్యభగవానుడు తన తేజస్సును రెట్టింపు చేసి అంధకాసురుని నాశనం చేశాడు. అంధక రాజ్యం పూర్తిగా వెలుగుతో నిండిపోయింది. ప్రజలు మళ్ళీ సంతోషంగా జీవించగలిగారు. భూమిపై జీవరాశులు తిరిగి పెరిగాయి. ఈ కథ యొక్క అర్థం ఏమిటంటే, చీకటి ఎంత బలంగా ఉన్నా వెలుగు దానిని ఎప్పుడూ ఓడిస్తుందనేదే నిజం. దుష్ట శక్తులు ఎప్పటికీ నిలబడలేవు. ధర్మమే విజయం సాధిస్తుంది. సూర్య భగవానుని కృప ఉంటే ఎలాంటి అంధకారాన్ని అయినా తరిమివేయగలం. ఈ కథ విన్నవారికి సూర్య భగవానుని అనుగ్రహం లభించాలి. ఓం హ్రీం ఘ్రీం సూర్యాయ నమః. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.